నమస్కారం. telangana రాష్ట్ర ప్రభుత్వము telangana లోని ప్రతి గ్రామంలో మీ సేవా కేంద్రాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించడం అనేది జరిగింది. ఈ మీ సేవా కేంద్రాలను మహిళా స్వయం సహాయక సంఘాలకు మంజూరు చేయనున్నారు. ఈ ఆపరేటర్లుగా మహిళా సంఘాలలోని ఇంటర్ చదివిన సభ్యురాళ్లను ఎంపిక చేస్తారు. ఒక్కో కేంద్రానికి రెండు లక్షల యాభై వేల రుణాన్ని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా ప్రభుత్వ మరియు ప్రైవేటుకు చెందినటువంటి వందలాది సేవలు అందిస్తున్న మీ సేవా కేంద్రాలను ఊరూరా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మహిళా శక్తి పథకం కింద రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాల మహిళలకు వీటిని మంజూరు చేయనున్నారు. కేంద్రాల ఏర్పాటుకు ముందుకొచ్చే సంఘాలను ఎంపిక చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లను తాజాగా ఆదేశించింది. పంద్రాగస్టు నాటికి వీటిని ప్రారంభించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు మీ సేవా కేంద్రాలు ఉన్నాయి. వీటిలో మూడు వేల వరకు నగర పట్టణ ప్రాంతాల్లోనే ఉన్నాయి. రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉండగా వెయ్యిన్నర వరకే గ్రామాల్లో ఈ మీ సేవా కేంద్రాలు ఉన్నాయి. ధృవీకరణ పత్రాలతో పాటు ఆధార్ సేవలు, దరఖాస్తులు, చెల్లింపులు సహా నూట యాభైకి పైగా ప్రభుత్వ, ఆరు వందలకు పైగా ప్రైవేటు కార్యకలాపాల కోసము గ్రామీణ ప్రాంతాల ప్రజలు పట్టణాలు, నగరాల్లోని కేంద్రాల వరకు వెళ్ళవలసి వస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మహిళా శక్తి పథకం కింద మీ సేవ కేంద్రాలను అందుబాటులోకి తేవాలని నిర్ణయించడం అనేది జరిగింది. గ్రామైక్య అంటే సంఘాల పేరిట మహిళా శక్తి మీ సేవ కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుంది. కేంద్రం ఏర్పాటుకు రెండున్నర లక్షల రుణాన్ని కూడా స్త్రీనిధి ద్వారా పంచాయతీ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంజూరు చేస్తుంది. వీటితో ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణలో పేరొందినటువంటి కంపెనీల నుంచి కంప్యూటర్లు, ప్రింటర్లు, జీపీఎస్, బయోమెట్రిక్ పరికరాలు, కెమెరా, ఇంటర్నెట్ కనెక్షన్ను కొనుగోలు చేయాలి. కేంద్రాలు ప్రారంభమైన తర్వాత ఆయా సంఘాలు రుణాన్ని నెల నెల తిరగా తిరిగి చెల్లించవలసి ఉంటుంది. స్త్రీనిధి స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ, ప్రభుత్వ పాఠశాల, రైతు వేదిక, అంగన్వాడీ కేంద్ర భవనాలు లేదా ఇతర ప్రభుత్వ భవనాలు వాటి ప్రాంగణాల్లో మీ సేవ కేంద్రానికి పది అడుగుల వెడల్పు, పది అడుగుల పొడవుతో ఈ వసతి సౌకర్యాన్ని కల్పిస్తారు. ఆయా సంఘాల్లో ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులైనటువంటి సభ్యురాళ్ళని మీ సేవ ఆపరేటర్లుగా ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. కేంద్రం నిర్వహణ సేవలపై మీ సేవ సంస్థ ద్వారా శిక్షణను ఇవ్వడం అనేది జరుగుతుంది. అనంతరం ఆయా మహిళా సంఘాలతో మీ సేవా సంస్థ ఒక అవగాహన ఒప్పందాన్ని చేసుకుంటుంది. ఈ కేంద్రాల్లో ప్రభుత్వం నిర్దేశించినటువంటి రుసుముల మేరకు పారదర్శకమైనటువంటి సేవలను అందించడం అనేది జరుగుతుంది. మీ సేవ అధికారులు ఎప్పటికప్పుడు ఆయా కేంద్రాలను పరిశీలించి వాటి నిర్వహణను పర్యవేక్షిస్తారని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇక ఈ నెలాఖరు వరకు ఆపరేటర్ల ఎంపిక అనంతరము వారికి నెల రోజుల పాటు శిక్షణ ఇచ్చి మౌలిక వసతులు కల్పించిన అనంతరము ఆగస్టు పదిహేను నాటికి వాటికి ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు telangana లో పదివేలకు పైగా గ్రామాల్లో ఈ మీ సేవ కేంద్రాలు ఏర్పాటు కావడం అనేది జరుగుతుంది. అయితే ఇందులో ముఖ్యంగా ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి మహిళలు, ఈ మహిళల్లో వికలాంగ మహిళలు కానివ్వండి, వితంతు మహిళలు కానివ్వండి ఉన్నట్లయితే వారికి ప్రథమ ప్రాధాన్యతను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇంత భారీ ఎత్తున మీరి మీ సేవా కేంద్రాలను ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది కాబట్టి ఇందులో ఐదు శాతం కేంద్రాలను వికలాంగుల రిజర్వేషన్ ప్రకారము వికలాంగ మహిళలకు కేటాయించే అవకాశం అనేది కూడా ఉంది. దీనిపైన ఒక క్లారిటీ వీడియోను మీకు రేపు అందించడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.